గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడు అదే డబ్బులు ఇవ్వబడును ఈరోజు నగిరి ప్రజలందరికీ చాలా సంతోషకరమైన ఒక పండగ వాతావరణాన్ని అనుకూలంగా దేవుడు ఇచ్చిన రోజు కాబట్టి ఈ ఈ ఒక ఆనందాన్ని అందరు ప్రజలు నగిరి ప్రజలందరితో మేము కూడా పంచుకుంటున్నాం ఏమంటే పది సంవత్సరంగా నగిరికి పట్టిన శని పీడ విరగడైన రోజు కాబట్టి అందరూ ఆనందంగా ఉన్నాం ఈ శని ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి రోజా అడుగు పెట్టిందో అప్పుడే పార్టీకి కూడా శని పట్టిందని చాలా బాధ మాకు ఈ దీనికి టికెట్ ఇవ్వకుండా ఈసారి తరిమూనంటే వైఎస్ఆర్ పార్టీకి ఇంత పరిస్థితి వచ్చిండేది కాదు ఏం బా ఏమేమి ఊరిని బ్లాక్మెయిల్ చేసిందో ఏం కర్మ చేసిందో ఏం మాయం చేసిందో ఈ రోజా అన్న వ్యక్తి నగిరిలో వచ్చి దాపరించి కుటుంబ పరిపాలన అరాజకము అక్రమం అవినీతి అన్యాయం ఎన్ని చేసి నగిరి నా అడ్డ నా గడ్డ అని ఎవరు అడ్డలో వచ్చి ఎవరు అవినీతి చేసేది ఏమనుకున్నావు నగిరి ప్రజల్ని చిత్తు చిత్తుగా నేను ఓడించి నగిరిలో నిన్ను ఇంకెక్కడ కనిపించనుకుంటే భూస్థాపితం చేసిన చూసినావా రోజా అర్థమైంద రోజా నగిరి ప్రజల్ని నగిరి అడ్డను గురించి నీకు మున్సిపాలిటీ గేటును తాకడించనా మమ్మల్ని నువ్వు ఏ గేటు కాదు నగిరి కాదు అసెంబ్లీ కాదు రాష్ట్రంలో ఎక్కడ నువ్వు ఇంకా కనిపించవు నువ్వు చెప్తా అంటాం నువ్వు జాగ్రత్తగా ఇంక మీట నోరు పెట్టుకొని నీ గుడిలే కాదు నువ్వు సామి ఆరుగ కూడా పోయేదానికి నువ్వు ఒక అర్హత లేని ఆడ జన్మం నువ్వు నువ్వు ఏమనుకోను నగిరిని నాశనం చేసినావు దేవుడున్నాడు మంచికి న్యాయానికి ధర్మానికి ఎప్పుడు దేవుడు ప్రజలు ఎప్పుడు అండగా ఉంటారు నిన్ను నగిరిని ఉంచి భూస్థాపితం చేసేదానికి కంకణం కట్టుకున్నారు ప్రజలు అది జరిగింది ఇంకా నగిరి మంచిని మంచి ఒక బాటలో నడుస్తుంది అన్న తమ్ముళ్ళుగా అందరూ ఐకమత్యంగా ఉత్తుగా ఉంటారు రాజకీయాలు చేసి చేసేదని తెలియని వ్యక్తి నువ్వు అందరిని విరోధాలు చేసి ఎవరితో మాట్లాడకూడదు ఎవరు పోకూడదు ఎవరు రాకూడదు అన్న ఒక ఒక కర్మమైన ఆడ ఒక కర్మమైన ఆడదాన్ని తెచ్చి నగిరిలో పెట్టుకొని మేము ఎంతో తప్పు చేసినామని ఎప్పుడో మేమందరూ తెలుసుకున్నాము అందుకే నేను తరిమి కొట్టాలని కంకణం కట్టుకొని నిన్ను ఈరోజు భూస్థాపన చేసినాము రోజా అర్థమైందా రోజా పోయిరా బాయ్ రోజా పో బాయ్ పో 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 ఎక్కడక్కడ పో షూటింగ్లో ఎక్కడ అడుక్కు తింటావో తినిపో రోజా